త్రియేక దేవుని స్తుతి మహిమలకై, మోక్షవాసుల మోదముకై, ఉద్ధరించు స్థల ఆత్మల ముక్తికై, ఉద్ధరించు స్థల ఆత్మల ముక్తికై, తిరుసభ వృద్ధి విజయము కొరకై, తిరుసభ వృద్ధి విజయము కొరకై, కలువరి బలిలో పాల్గొనరే, రుధిరరహితమగు ఈ పూజ. కలువరి బలిలో పాల్గొనరే, రుధిరరహితమగు ఈ పూజ.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్రమైన దివ్యబలి పూజలో పాలు పంచుకునే ముందు ఆత్మ పరిశీలన చేసుకుందాం. అందరూ కూడా చేతులు జోడించి కళ్ళు మూసుకుని మనం చేసిన తప్పిదాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను పాప సంకీర్తనము చేయుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత ఎప్పుడును నిత్య కన్యకయగు పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మీరును నా కొరకు మన కర్త అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపమును మన్నించి మన నిత్యజీవము చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ సహాయము లేనిచో మాకు ఉనికియే లేదు. నీ తోడ్పాటు లేనిచో మేము ఏమియును సాధించలేము. కావున మంచి చెడులను ఆలోచనతో గ్రహించుకొనగల విచక్షణ జ్ఞానమును మాకు దయచేయుము. మంచిని మాత్రమే మక్కువతో ఆశించి అనుసరింపగల మనస్తత్వమును ప్రసాదింపుము. అప్పుడు మేము నీ చిత్త ప్రకారము జీవింపగల శక్తి సామర్థ్యములను కలిగి యుందుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములు జీవించి పరిపాలించు మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు. అడుగుడు మీకు వసగబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును. ఏలయన అడిగిన ప్రతివానికి లభించును, వెదికిన ప్రతివానికి దొరుకును, తట్టిన ప్రతివానికి తెరవబడును. కుమారుడు రొట్టెనడిగిన మీలో ఎవడైనా వానికి రాయినిచ్చునా? చేపనడిగిన పామునిచ్చునా? మీరెంత చెడ్డవారైనను మీ పిల్లలకు మంచి బహుమానములు ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి అడిగిన వారికి ఇంకెట్టి మంచి వస్తువులిచ్చునో ఊహింపుడు. ఇతరులు మీకేమి చేయవలెనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు. ఇది మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము. ఇది క్రీస్తు విశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
కొరకు ముండ్ల కిరీటం ధరించిన యేసువా వందనం.
మా కొరకు ముళ్ళ కిరీటం ధరించిన యేసువా వందనం.
మా కొరకు ముండ్ల కిరీటం ధరించిన యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
మా కొరకు సిలువను మోసిన యేసువా వందనం.
మా కొరకు సిలువను మోసిన యేసువా వందనం.
మా కొరకు సిలువను మోసిన యేసువా స్తోత్రం.
మా కొరకు సిలువను మోసిన యేసువా స్తోత్రం.
మా పాపాల కొరకు రక్తము కార్చిన యేసువా వందనం.
మా పాపాల కొరకు రక్తము కార్చిన యేసువా వందనం.
మా పాపాల కొరకు రక్తము కార్చిన యేసువా స్తోత్రం.
మా పాపాల కొరకు రక్తము కార్చిన యేసువా స్తోత్రం.
మా కొరకు సిలువలో మరణించిన యేసువా వందనం.
మా కొరకు సిలువలో మరణించిన యేసువా వందనం.
మా కొరకు సిలువలో మరణించిన యేసువా స్తోత్రం.
మా కొరకు సిలువలో మరణించిన యేసువా స్తోత్రం.
Praise the Lord.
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 Praise the Lord. నీ సేవలో నా జీవితం, నీ సేవలో నా జీవితం చేకొనుము మోదముతో, చేకొనుము మోదముతో, కానుకగా నా సర్వము, కానుకగా నా సర్వము, అంకితము ప్రభు అంకితము, అంకితము ప్రభు అంకితము. ఈ చిన్ని కానుక పవిత్రపరచి.
మేము చేయు విజ్ఞాపనను దయతో ఆలకింపుము. నీ బిడ్డలమైన మేము సమర్పించు ఈ బలి అర్పణములను, విన్నప ప్రార్థనలను కరుణతో అంగీకరింపుము. మా హృదయములను నీ వైపునకు ఆకర్షించుకొనుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతము త్రిప్పండి.
ప్రభువు వైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట యుక్తము, న్యాయము.
ప్రభు అయిన దేవ, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞతావందనము చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. కావున దూతలతోనూ అధిదూతలతోనూ భద్రాసులతోనూ అధిపతులతోనూ పరలోకగణమన్నిటితోనూ ఏకీభవించి మేము మహిమా గీతముతో నిన్ను నిరతము స్తుతించుట ఎట్లనగా,
పవిత్రుడు, పవిత్రుడు.
నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనున్నప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీన్ని తీసుకుని భుజింపుము. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రను అందుకొని మరలా కృతజ్ఞతావందనము చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీన్ని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మీరు మరణించుము, మీ ఉత్థానము చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు ఈ అప్పమును రక్షణ పాత్రము నీకు సమర్పించున్నాము. నీ సముఖము నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించి ఉన్న నీ శ్రీసభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ పాపు గారిని, మా జోసెఫ్ రాజారావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమయందు పరిపూర్ణ చేయుము. ఉత్థానమగు నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లియగు మరియమాతతోనూ, పునీత అపోస్తలులతోనూ, ఆదినుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవములో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచెదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైన మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగును గాక.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండును గాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానము తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపం పరిహరించే ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపం పరిహరించే ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపం పరిహరించే ప్రభువా, మాకు శాంతిని దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభు. గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, నేను ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థతను పొందును.
క్రీస్తు రక్తం అతిజములను కాపాడుగాక.
ఆమేన్. దేవ నిన్ను వ్యక్తిగతముగా మనసారా ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. నరుడు గలిలయ మహాపురుషుండు నాకెన్నో ఘన కార్యము చేసెను. హల్లెలూయా, హల్లెలూయా. నాకై వచ్చెను, తన మనసిచ్చెను, నాకై వచ్చెను, తన మనసిచ్చెను, ప్రాణము నీచెను, జీవము పోసెను. ఉత్థానుడయ్యెను నాతో నిలువ, క్రీస్తు అనుభవించిన కష్టమా, నాకు ధైర్యం కలుగునట్లు చేయండి.
క్రీస్తు అనుభవించిన కష్టమా, నాకు ధైర్యం కలుగునట్లు చేయండి.
ఓ మంచి జేసువా, నా ప్రార్థన విననవదరించండి.
ఓ మంచి యేసువా, నా ప్రార్థన వినవదరించండి.
మీ గాయముల లోపల నన్ను దాచుకొనండి.
మీ గాయముల లోపల నన్ను దాచుకొనండి.
నేను మిమ్ము ఎడబాయినట్లు చేయకండి.
నేను మిమ్ము ఎడబాయినట్లు చేయకండి.
దుష్ట శత్రువుల చేతిలో దొరకకుండా
దుష్ట శత్రువుల చేతిలో దొరకకుండా నన్ను కాపాడండి.
నన్ను కాపాడండి. నా మరణ సమయమందు మీరు నన్ను పిలుచుకొనండి.
నా మరణ సమయమందు మీరు నన్ను పిలుచుకొనండి.
నన్ను మీ సన్నిధికి రాజేయండి.
నన్ను మీ సన్నిధికి రాజేయండి.
అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలమున నేను మిమ్ము స్తుతించుదును గాక.
అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలమున నేను మిమ్ము స్తుతించుదునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థించుదాము. మా ప్రభు అయిన ఓ సర్వేశ్వర, అత్యంత పవిత్రమైన నీవు మా ముక్తికి భద్రముగా ఈ పరమ రహస్యములను ప్రసాదించితివి. అవి మాకు ఎప్పుడునూ ఎల్లప్పుడూ స్వస్థతను చేకూర్చు ఔషధములుగా ఉపకరింపచేయము అని ప్రార్థించున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
దేవుని ఆశీస్సుల కొరకు మీ యొక్క శిరస్సులను వంచండి. ఓ ప్రభువా, నీ దయకై ఆశతో నిన్ను అర్థించు నీ దాసులను కృపతో చూడుము. స్వర్గపు సంపదను వారికి సమృద్ధిగా దయచేయము. ఈ రీతిగా వారు ఉత్తమమైన వాటి కొరకు ప్రార్థించి పరమోన్నతమైన వాటిని పొందుదురుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.